బియ్యం కడిగిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆ నీళ్ళను గమనించండి. అందులో 3 లేక 4 సన్నని కంటికి కనిపించని చిన్న పురుగులు. మరి వాటిని ఎలా తీయాలా? నీళ్ళలోంచి చేద్దామా, ఎసురు తక్కువ అవుతుంది. లేకుంటే మనం చేతితో తీద్దామా, చేతి సందులలో నుంచి అవి కిందికి జారిపోతుంటాయి. మరి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు టీ స్టైనర్తో చాలా ఈజీగా వీటిని మనం తీసి బయటపడేయచ్చు. ఎలాగో చూడండి. టీ స్టైనర్తో ఇలా ముంచి ఎక్కడ పురుగులు ఉంటాయో అక్కడ అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి ఇలా పెట్టి తీసి పడేసేయండి. వెళ్ళిపోయినాక మనం రైస్ ఈజీగా వండుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. నా చిట్కా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తవారు నా ఛానల్కి ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.